Yes Raja, yes Raja.
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడు అయితివి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడు అయితివి. దేవుని దృష్టికి నీవు ప్రియుడుగా మారాలి. దేవుని దృష్టికి ఎప్పుడైతే నువ్వు ప్రియుడుగా మార్చబడతావో అప్పుడు దేవుని ఘనత అన్నది నీ జీవితంలో పనిచేస్తుంది. దేవుని ఘనత నీకు రావాలి అంటే మొదట నువ్వు ఘనహీనుడుగా చేయబడాలి. నువ్వు బలహీనుడుగా ఎప్పుడైతే మారుతావో అప్పుడు ఆయన బలము నీ జీవితంలో కనబడుతుంది. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సాక్ష్యం చెప్తా. నాకు ఇద్దరు ఆడపిల్లలు, స్వీటీ, షమ్మ. వాళ్ళే నా జీవితంలో ఉన్నారు అనని అనుకున్నా. కానీ ఒకరోజు నా ప్రార్థనలో తన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలుండునని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం ఎవరి కోసములే అనుకున్నా, కానీ అది నా కోసమేనని, ఆ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని గుర్తించడానికి నా జీవితంలో దాదాపు 13 ఏళ్ళు పట్టింది. అవును, 13 ఏళ్ళ తర్వాత, అంటే షమ్మ రెండో అమ్మాయి పుట్టిన 13 ఏళ్ల తర్వాత దేవుడు నన్ను ప్రేమించి ఒక బాబునిచ్చాడు. పేరు శామ్యూల్ షయాన్. అవును, ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు తన దృష్టికి నువ్వు ప్రియుడు అయినప్పుడు ఆయనను ఘనపరచడానికి ఇష్టపడతాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏది నీకు లేదనుకున్నావో అది ఆయన నీకిచ్చి నిన్ను ఆశీర్వదించడానికి శక్తిమంతుడుగా, సమర్థుడుగా నీ జీవితంలో నిలిచి ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు తన హస్తాన్ని చాచి ఉన్నాడు. ఆయన నిన్ను మరచుటకు అన్యాయస్తుడు కాదు. ఆయనని విడువలేదు, ఎడబాయలేదు. ఆయన దృష్టికి నువ్వు ప్రియుడుగా ఈరోజు జీవిస్తున్నావు కనుక ఆయనని ఘనపరిచే రోజు సమీపించింది. ఆయన ఈరోజే నిన్ను ఘనపరచడానికి ఇష్టపడబోతున్నాడు. నా జీవితంలో ఈరోజు నాకు దేవుడు నన్ను ప్రేమించి నాకిచ్చిన ఒక శ్రేష్టమైన స్వాస్థ్యం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో ఆయన్ను ప్రేమిస్తున్నావు కనుక, ఆయనకు నువ్వు ప్రియముగా ఉన్నావు కనుక ఆయనని ఘనపరిచి నీ జీవితంలో ఏదైతే లేదు అనుకుంటున్నావో అది నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఈ యొక్క సమయంలో మీ అందరి సమక్షంలో నేను శామ్యూల్ షయాన్కి హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాను. Happy birthday Shayan, God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.